పంచాయతీరాజు బలోపేతం చేసింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి చాలా చాలాసార్లు కూడా ముఖ్యమంత్రి గారు మంత్రులు చెప్తుంటారు ఇవాళ మేమందరం కూడా చేయట్లేదు చేయట్లేదని చెప్పేసి చివరి సంవత్సరంలో రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో అనేక సర్పంచులను హైదరాబాద్ తీసుకొచ్చేసి మొత్తం కూడా చేసింది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం మేమందరం కూడా మేము నిజంగానే అనుకున్నాం రాగానే వాళ్ళందరికీ ఏదో మద్దతుగా ఉండి చేస్తారు కదా అని చెప్పేసి అధ్యక్ష మా జనగామ నియోజకవర్గంలో ఎనిమిది మండలాల్లో నూట ఇరవై ఏడు గ్రామాల్లో ప్రతి సర్పంచ్కి దరిదాపుగా మొత్తం కలిస్తే ఇలా నలభై ఐదు కోట్ల రూపాయల బిల్లులు పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష ఈ పన్నెండు నెలల కాలంలో ఒక్క రూపాయి కూడా రాలే బచ్చనపేటలో ఒక చిన్న గ్రామం గంగాపురం అని ఒక దళిత మహిళ ఉన్నారు వీళ్ళని ఏం చేయాలని చెప్పేసి చిన్న విలేజ్లో ఒక ఏడు లక్షలు ఉంది ఆ ఏడు లక్షల కోసం కూడా తిరిగి తిరిగి రాలేదు అధ్యక్ష చిన్న రామంచర్ల అని చెప్పేసి మాజీ సర్పంచ్ ఎండి కలీలా అని ఉంది బిడ్డ పెళ్లి పెట్టుకున్నారు దాదాపుగా ఇరవై ఐదు లక్షలు పెండింగ్ ఉన్నది మొత్తం కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న బంగారంగా అది కూడా పెట్టుకున్నారు కుద పెట్టడానికి అలా లేని పరిస్థితి అదే బచ్చనపేటలో ఇంకోటి నాగిరెడ్డి పెళ్లి అని చెప్పేసి కూడా అంటే ఏ గ్రామం అయినా ఉంది అధ్యక్ష నా పల్లిలో భవానీ అని చెప్పేసి వాళ్ళ ఇల్లు కూడా కుదవ పెట్టుకున్నారు ఎవరు బంగారం కుదవ పెట్టుకున్నారు అధ్యక్ష మేము చేయలేదని చెప్పేసి మీకు అధికారం ఇచ్చిండ్రు మీకు అధికారం ఇచ్చినప్పుడు మీరు ఇస్తా అని చెప్పి చెప్పిండ్రు కాబట్టి ఇవాళ నా నియోజకవర్గంలో ఉండే నూట ఇరవై ఏడు సర్పంచ్లకు రావాల్సిన బిల్లులను దయచేసి ఒక వారం రోజుల్లో పది రోజుల్లో ఇవ్వాల్సిందిగా మీ ద్వారా మంత్రి గారిని నేను కోరుకుంటున్నా వాళ్ళ ఇంట్లో పెళ్ళి కానీ మిగతా కార్యక్రమాలు కానీ ఇవాళ చేసే పరిస్థితి లేరు అందరు కూడా సగం మంది మహిళా ప్రతినిధులు ఉన్నారు అందరు కూడా పేద మధ్యతరగతి తక్కువ వాళ్ళ అధ్యక్ష రెండోది వారు సార్ చెప్పారు ఈ బిల్లుల కోసం మిగతా వాళ్ళందరూ కూడా ఇవాళ సెక్రటరీకి లేకపోతే మిగతా దగ్గర పిలిపిస్తే నాలుగు గంటలకే వచ్చి అరెస్ట్ చేస్తున్నారు అధ్యక్ష ఇప్పటికి నాలుగు సార్లు ఐదు సార్లు కూడా వాళ్ళందరినీ మహిళల్ని పొద్దున నాలుగు గంటల వాళ్ళకి కల్లాపు చల్దామని చెప్పేసి అంటే పోలీసు వాళ్ళు ఆనాడు రజాకారులకు ఆ సమయంలో కూడా ఇంత యొక్క నిర్బంధం లేదు అధ్యక్ష మహిళా మహిళా పోలీసులు లేకుండా మహిళా మాజీ సర్పంచ్ లని ఇవాళ అసెంబ్లీ ఉన్నట్టుగా అధ్యక్ష అంతకంటే ముందు రోజు అరెస్ట్ చేసి లోపల పెడుతున్నారు దయచేసి మీరు బిల్లులు ఇవ్వ ఇచ్చి వాళ్ళ యొక్క నిరసన తెలియకుండా చేయండి ఆ నిరసన పాల్గొవట్లేదు నా చాద కూడా ఆ మహిళా సర్పంచ్లను అరెస్ట్ చేయడం దయచేసి బంద్ చేయమని మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష